హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేష రాశి వారికి మే తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. ఈ మేషరాశి వారికి మే తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున ఒక పెద్ద వార్తనైతే మీరు వినబోతున్నారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. మేష రాశి వారి యొక్క గోచార ఫలితాలు వీరికి అనేక శుభకరమైన మార్పులు వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది. ఈ రాశికి అధిపతి అయిన కుజుడు బలమైన స్థితిలో ఉండటం వల్ల ఈ రాశి వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోబోతున్నారు. వీరు చేసే ప్రతి ప్రయత్నంలో విజయం సా సాధించడం సులభవంతం అవుతుంది. ఈ రాశి వారికి కొత్త ఒప్పందాలు, కొత్త సంబంధాలు ఏర్పరచుకోవడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. గురుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఇది మీకు సానుకూల ఫలితాలను ఇవ్వబోతుంది. ఈ రాశి వారు ఆధ్యాత్మిక అభ్యాసాలపై దృష్టి పెట్టడం ద్వారా మీ మానసిక శాంతిని పెంచుకోవటానికి ఇది ఉత్తమమైన సమయం అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ టైం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారు చాలా తెలివిగా ఉంటాయి. ఈ రాశి వారు వీరికి ఉండేటటువంటి కోపం ఎలాంటిదంటే ఒక్కసారి ఏదైనా మాట పట్టింపు వచ్చినట్లు అయితే ఎంత ప్రాణంగా ఉన్నటువంటి వ్యక్తులైనా కూడా వదులుకోవటానికి వీరు ఇష్టపడతారు. వీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవటానికి ఇష్టపడతారు. ఈ రాశి వారు చాలా కష్టజీవులు. ఈ రాశి వారికి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. పది మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ మేష రాశి వారికి ఆత్మగౌరవం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆధునిక విద్య, వినూత్న వ్యవహారాలలో వీరు బాగా రాణిస్తారు. ఈ మేష రాశి వారు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను అయితే వీరు కలిగి ఉంటారు. అధిక తెలివితేటలను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశి వారు అంతరాత్మకి విరుద్ధంగా ఏ పని కూడా చేయరు. ఈ మేషరాశి వారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అందుకే దైవం యొక్క అనుగ్రహం అనేది వీరిపై ఉంటుంది. ఈ రాశి వారు ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారు. అంటే ఎవరు ఏది అడిగినా కానీ కాదు అనరు. ప్రతి ఒక్కరికి తమకున్న దాంట్లో హెల్ప్ చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరికి అందరికీ సహాయం చేస్తూనే ఉంటారు. వీరు ఎదుటి వారికి మంచి మంచి సలహాలను ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు మనం చెప్పుకున్నట్లు అయితే ఈ రాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ మేష రాశి వారికి ఈ టైం అయితే చాలా బాగా కలిసి రాబోతుంది. ఎందుకంటే వీరి గోచార ఫలితాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ రాశి వారికి మంచి ఫలితాలే రాబోతున్నాయి. ఈ టైంలో వీరి ఆరోగ్యం కూడా చాలా బాగుండబోతుంది. ఈ రాశి వారికి, ఈ మేష రాశి వారికి అద్భుతమైన ఫలితాలు అనేవి ఈ టైంలో కంపల్సరీ వస్తాయి. మే తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజున మాత్రం వీరికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. వాటిని మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ మేషరాశి వారు మునుపటి కంటే ఇప్పుడు ఈ టైం మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మీకు గురు బలం కూడా చాలా బాగుంది. ఈ టైంలో పెండింగ్లో ఉన్న పనులు కూడా మీరు పూర్తి చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలో పెద్దల మార్గదర్శకత్వంలో మీకు ఎంతో మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. ముందున్న ఆరోగ్య సమస్యలు ఇప్పుడు తీరిపోతాయి. శక్తి స్థాయిలు కూడా మీకు బాగుంటాయి. మీకు ఈ టైంలో మీకు ఒక మంచి పని అప్పగించే అవకాశం ఉంది. పై అధికారుల నుండి మీకు పూర్తి సహకారం అయితే అందబోతుంది. ఆర్థిక స్థితి చాలా బాగుంటుంది. ఈ టైంలో మీరు ఆదాయ మార్గాలు మీకు తెరుచుకోబోతున్నాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి ఇది మంచి టైం. కొత్త అవకాశాలు అనేవి మీకు రాబోతున్నాయి. పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను అయితే మీరు పొందబోతున్నారు. వ్యాపారస్తులకు ఈరోజు చాలా లాభాలు రాబోతున్నాయి. ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. దాంపత్య జీవితం కూడా చాలా బాగుంటుంది. అయితే ఈ రాశి వారు, ఈ మేష రాశి వారు కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఈ మేషరాశి వారికి పై అధికారులతో పై అధికారుల నుండి మీకు పూర్తి సహకారం అందబోతుంది. అయితే మీకు ఒక మంచి పని అనేది అప్పగించబోతున్నారు. ఈ అవకాశం అనేది మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. మీకు ఒక మంచి అవకాశం రాబోతుంది. అయితే ఈ టైంలో కొత్త ఒప్పందాలు కూడా మీకు కుదుర్చుకోవటానికి ఇది మీకు మంచి టైం, చాలా బాగా కలిసి వచ్చే టైం అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి కుటుంబ జీవితం చాలా బాగుండబోతుంది. మునుపటితో మనం పోల్చుకుంటే ఇప్పుడు మీకు చాలా బాగుంటుంది. మీ గోచార ఫలితాలు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ మేషరాశి వారు పనులన్నీ చకచక చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అంటే పెండింగ్లో ఉన్న పనులు మీరు ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా బాగుండబోతుంది. కుటుంబంలో మీకు ఆనందం ఉండబోతుంది. కొత్త ఒప్పందాల వల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఈ టైం అనేది మీకు చాలా బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు కూడా ఈరోజు మంచి మంచి లాభాలు అనేవి రాబోతున్నాయి. ఈ మేషరాశి వారు ఒక ముఖ్యమైన నిర్ణయాలు ఈ టైంలో మీరు తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏ పని చేసినా కానీ ఆచితూచి అడుగులు వేయండి. అలాగే మీరు ఏదైనా పని చేయాలనుకున్న, వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా ఎవరికి చెప్పకండి. ఆ పని పూర్తి అయ్యే వరకు మాత్రం ఎవరికి చెప్పకండి. ఈ రాశి వారికి ఏ పని తలపెట్టినా మంచి లాభాలే వస్తాయి. మీ తెలివి ఈ టైంలో మీకు తెలివికి తగ్గట్టు ఆలోచన పూర్వకంగా మీరు పనులు అనేవి పూర్తి చేసుకునే అవకాశం ఉంది.